హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో చేప ప్రసాదం పంపిణీ ప్రారంభమైంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. చేప ప్రసాదం కోసం వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు వచ్చారు. 13 కౌంటర్లు, 42 క్యూ లైన్ల ద్వారా బత్తిని కుటుంబం చేప ప్రసాదం పంపిణీ చేస్తున్నారు. పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు చేప ప్రసాదం పంపిణీ చేయనున్నట్లు బత్తిని కుటుంబ సభ్యులు తెలిపారు. చేప ప్రసాదం వల్ల చాలా మేరకు రోగాలు నయమవుతాయని మహేష్ కుమార్ అన్నారు. అందుకు తానే నిదర్శనమన్నారు. లాభాపేక్షకు పోకుండా బత్తిని కుటుంబం చేస్తున్న కార్యక్రమం అభినందనీయమని మంత్రి పొన్నం అన్నారు.
ఇది తీసుకో అమ్మా. చేప చేప తీస్తున్నారు, అదే తీసుకో, కాదు పట్టుకుంటారు అదే. రైట్, ఇంకా ఇది తీసుకో. ఉన్నాయి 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 ఉన్నాయి. ఇంకా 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 తీసుకురా.
95 నుంచి క్రమం తప్పకుండా, అంటే కోవిడ్ సమయంలో తప్ప ప్రతి సంవత్సరం శాపమందు వేసుకుంటా ఉన్నాను. చాలా మార్లు ఢిల్లీ నుంచి కూడా వచ్చి శాపమందు వేసుకోవడం జరిగింది. చాలామంది శాస్త్రజ్ఞులు, డాక్టర్లు ఎన్నో రకాలుగా శాపమందుపై కొంత ప్రచారం చేసినా వాస్తవాల్లోకి వెళ్తే ఇది బ్రహ్మాండమైన ఔషధం. నేనే దీనికి ఉదాహరణ. నేను చాలా సందర్భాలు చూశాను. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ నుంచి కూడా పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం ముందుకు సాగాలి. ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు మీకు కలుగజేస్తాం.
వివిధ రాష్ట్రాల నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి వస్తున్నటువంటి అనేక మంది చేప ప్రసాదం తీసుకునేటువంటి వాళ్ళందరికీ పిట్టి విశాల్ సంస్థ తరఫున అనేకమైన సామాజిక కార్యక్రమాలు, అన్నదానం కూడా నిన్నటి నుంచే ప్రారంభించినారు. వారికి కూడా అభినందనలు. ఎంతమంది వచ్చినా హైజెనిక్ తోటి అన్ని రకాలుగా భోజన సదుపాయాలు కూడా కలగజేస్తా ఉన్నారు.